Page number 774. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 19-20 వచనాలు. ఆ కాలమున నిన్ను హింస పెట్టు వారినందరినీ నేను శిక్షింతును, కుంటుచూ నడుచు వారిని నేను రక్షింతును. ఆ కాలమున మీరు చూచుచుండగా నేను మిమ్మను చెరలో నుండి రప్పించి మిమ్మను సమకూర్చిన తర్వాత మిమ్మను నడిపింతును. నిజముగా భూమి మీద నున్న జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. ఇదే యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి క్లుప్త సందేశాన్ని బట్టి దేవునికి నేను వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం దేవుని సన్నిధానంలో నేను ప్రార్థన చేస్తూ ఉండగా, దేవా ఏ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడతారు, దేవా మీ చిత్తం ఏంటిది, ఈ ఉపవాస ప్రార్థనలో ఏ రకంగా మమ్మల్ని మీరు మార్చాలనుకుంటున్నారు, ఏ రకంగా మా జీవితాల్లో మీ కార్యాలు జరిగించాలనుకుంటున్నారు, ఏ రకంగా మా కుటుంబాల్లో మీ కార్యాలు జరిగించాలనుకుంటున్నారు, ఏ రకంగా మా ఉద్యోగ వ్యాపారాల్లో మీరు కార్యాలు జరిగించాలనుకుంటున్నారు అని ప్రభు దగ్గర ప్రార్థన చేస్తుండగా ప్రభు నా యొద్దకు తెచ్చినటువంటి వాక్య భాగమే 20వ వచనం చివరిలో ఉంటుంది. జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును, ఇదే యెహోవా వాక్కు. భూమి మీదనున్న జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును, ఇదే యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క జెఫన్యా గ్రంథం అనేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటి గ్రంథం. ఎందుకోసమంటే ఈ జెఫన్యా అనేటువంటి భక్తుడు చాలా రోషం కలిగిన సేవకుడా అని నాకు అనిపిస్తుంది. ఎందుకోసమంటే జెఫన్యా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం చదువుదాం. ఎందుకు ఆ మాట అంటున్నానో మీకు అర్థమవుతుంది. జెఫన్యా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం.
యూదా రాజగు ఆమోను కుమారుడైన యోషీయా దినములలో హిజ్కియాకు కలిగిన పుట్టిన అమర్యా కుమారుడగు గెదల్యాకు జననమైన కూషీ కుమారుడగు ఏమియు
జెఫన్యాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. ఇప్పుడు చివరి అధ్యాయం చివరి వచనం చదువుదాం, చివరి లైన్ చదువుదాం, చివరి లైన్.
మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును, ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
అంటే ప్రారంభము ఏ రకంగా ఉంది అంటే ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. ఎవరికి ప్రత్యక్షమైంది? జెఫన్యాకు ప్రత్యక్షమైనటువంటి యెహోవా వాక్కు. చివరిగా ఏ రకంగా ముగిస్తున్నాడు? ఇదే యెహోవా వాక్కు. అంటే he is not speaking something from his mind. తన నోటి నుండి వచ్చేటువంటి, తన తలంపులో నుంచి వచ్చేటువంటి మాటలను కాదు, దేవుని మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు, దేవుని వాక్కును తెలియజేస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఇది నాన్న సందేశాలు ఏ రకంగా ఉండాలంటే it should be from the mouth of the Lord. దేవుని నోటి నుండి వచ్చేటువంటి మాటగా ఉండాలి. It should not be from the speaker's mind. మనిషి యొక్క లేకపోతే బోధకుని యొక్క, ప్రసంగికుని యొక్క తలంపుల్లో పుట్టేదిగా ఉండకూడదు. అది దేవుని వాక్కుగా ఉండాలి. బైబిల్లో ఉన్నటువంటి సేవకులందరూ ఏ రకంగా ఉన్నారంటే ఇది యెహోవా వాక్యాన్ని మాట్లాడారే కానీ they didn't speak about their own thoughts and their own methods. వారికి ఉన్నటువంటి తలంపులు, వారికి ఉన్నటువంటి ఆలోచనలు వారు మాట్లాడలేదు. జెఫన్యా కుమారుని యొక్క మాట అనడం లేదు, లేకపోతే ఒక ప్రవక్త యొక్క మాట అని చెప్పడం లేదు. ఏమంటున్నాడు? ఇది జెఫన్యాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. చివరిదిగా అంటున్నాడు, ఇదే యెహోవా వాక్కు, ఇదే యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్కు ఏంటి మన విషయంలో, దేవుని యొక్క మాట ఏంటి మన విషయంలో అంటే బైబిల్లో వ్రాయబడింది కదా, 20వ వచనం చివరి భాగంలో, మంచి పేరును తెప్పింతును, మంచి పేరును తెప్పింతును. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సందేశం ఏంటి తెలుసా? దేవుడు మనకు మంచి పేరుని ఇవ్వాలని కోరుతుంటాడు. మనకు పేర్లున్నాయి, మన ఉద్యోగాల్లో ఒక పేరుంది మనకు, మన బంధువుల దగ్గర మనకు ఒక పేరుంది కదా. కానీ దేవుడు అంటున్నాడు, నా వాక్కు ఏంటంటే మీకు మంచి పేరును తెప్పింతును. అంటే నాకు అనిపించింది, ఏం పేరుంది వీళ్ళకు? 19వ వచనం చూడండి, ఆ కాలమున నిన్ను హింస పెట్టు వారందరినీ. ఏం పేరుంది? హింసించబడేవారు అనే పేరుంది. ఇంకా ఏముంది? కుంటుచు నడుచు వారిని, ఏదో హెల్త్ ప్రాబ్లం ఉండేవారుగా వారికి పేరుంది. మూడవ పేరు ఏ రకంగా ఉందంటే చెదరగొట్టబడిన వారిని సమకూర్చెదను. They are scattered, ఆయా ప్రాంతాలకు చెదిరిపోయారు. వాళ్ళు ఉండాల్సిన స్థలంలో ఉండకుండా ఎక్కడికెక్కడికో చెదిరిపోయారు, చల్లా చెదరైపోయారు. వారు ఉండవలసిన స్థలంలో ఉండలేదు, వేరే ప్రాంతాలకు వాళ్ళు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. చెదరగొట్టబడిన వారు అనే పేరు తెచ్చుకున్నారు. మొదటి పేరేమో హింసించబడేవారు, రెండవదిగా అనారోగ్యం పాలై కుంటుతూ నడుచుతున్నటువంటి వారు, మూడవ పేరేంటి తెలుసా? చెదరగొట్టబడిన వారు. నాలుగో పేరేంటి తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, ఏ దేశములో వారు అవమానము నొందిరో. ఏం పేరుందంట? అవమానం పొందినటువంటి వారు, అవమానం కలిగినటువంటి వారు, అవమానాన్ని క్యారీ చేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళు. దేవుని బిడ్డలారా, ఇలాంటి వారిని చూసి దేవుడు అంటున్నాడు, మీకు మంచి పేరును తెప్పిస్తాను, మీకు మంచి పేరును తెప్పిస్తాను, మీకు మంచి పేరును తెప్పింతును. అది మీ దగ్గర లేదు, మీరు కలిగి ఉండడం లే, మీ పేర్లన్నీ వేరుగా ఉన్నాయి. I'm not going to give you the old name. అదే పాత పేరు నేను ఇవ్వను, నేను మీకు కొత్త పేరును, అది కాదు, కొత్త పేరు కాదు, మంచి పేరును తెప్పింతును. దేవుని బిడలారా, పేర్లు చాలా రకాలుగా ఉంటాయి కదా. ఒకానొక సందర్భంలో ఒక ప్రాంతానికి నన్ను మీటింగ్కు ఆహ్వానించారు. వాళ్ళు నాతో మాట్లాడి డేట్స్ అన్ని ఫిక్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, అయ్యగారు మీ పేరు ఏం రాయాలి అంత మాకు వాట్సాప్లో పంపించండి అంటే నేను వాళ్ళకి వాట్సాప్లో పంపించాను. పంపించానా లేదో ఆ గ్రీన్ మార్క్ ఆడ వాట్సాప్లో పడిందో లేదో వెంటనే కాల్ వచ్చింది. వాళ్ళు అన్నారు, మీ పేరు ఇంతేనా అన్నారు. అవును, నా పేరు ఇంతే అన్నాను. ఎందుకు? నా పేరు మూడే మూడు అక్షరాలు, సు ది అంతే కదా, మూడే మూడు అక్షరాలు. వాళ్ళు చూసి ఇదేనా మీ పేరు అన్నారు. అవును, నా పేరు ఇదే అన్నారు. దానికి వెనకేం లేదన్నారు. ఏం లేదు అన్నాను, ఏం లేదు అన్నాను. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, సార్ మీకు ఒక సలహా ఇస్తాను అన్నాడు. ఏమండి అన్నాను. మీ పేరు విషయంలో ఒక సలహా ఇస్తాను అన్నాడు. నేను అడిగాను, ఏంటి ఆ సలహా అంటే, మీరు దాన్ని ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను సార్, అదేం పెద్ద సమస్య కాదు, సరే చెప్పండి ఏంటో అన్నారు. ఆయన ఏమన్నాడంటే, ఇప్పుడు మీరు దైవ సేవకులను ఎవరైనా చూడండి, వాళ్ళ పేరు చివరన ఏముంటుంది తెలుసా? కుమార్ అని ఉంటుంది. ఏ దైవ సేవకుని పేరైనా మెజారిటీ గాడ్ సర్వెంట్స్ పేర్లు కదా. ఇప్పుడు మీరు ఒక్కొక్క పేరు జ్ఞాపకం తెచ్చుకోండి, దైవ సేవకుని పేరు, ఆ పేరు చివరన ఏముంటుంది? కుమార్ అని ఉంటుంది. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఏం ఇంత చిన్న పేరు బాగాలేదు సార్, నేను సింపుల్గా పంపించాను, బ్రదర్ బి సుధీర్ అంతే పంపించింది. అని అనుకున్నాడు, చాలా మీ ఫోటో పెద్దగా ఉంటుంది కదా, ఇంత చిన్న పేరైతే బాగుండదు. నేను అన్నాను, పర్లేదు, నా పేరు అదే, I want be identified with that, దానితోనే నేను గుర్తించబడాలనుకుంటున్నా. అది దేవునికి నచ్చిన పేరు, దేవునికి ఏం ప్రాబ్లం లేదు. ఏ రోజు కూడా దేవుడు నీ పేరు మార్చుకోని చెప్పలేదు. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మన పేరును గురించి చాలా వరి అవుతుంటాం. కొంతమంది అన్య కుటుంబం నుంచి వచ్చిన వారికి ఇది ఒక తలకాయ నొప్పి ఉంటుంది, మా పేరు అన్య కుటుంబానికి సంబంధించింది. No problem, no problem. బైబిల్లో ఉన్నటువంటి చాలామంది పేర్లు అన్య ప్రాంతానికి సంబంధించిన వారి పేర్లే ఉన్నాయి. అన్య ప్రాంతానికి సంబంధించిన పేరు కాదు, అది మంచి పేరుగా ఉండాలి. అది దేవుడు కోరుతున్నాడు. నీ పేరు చిన్న పేరా, పొడుగు పేరా, లేకపోతే అది బైబిల్లో ఉన్నటువంటి పేరా, బైబిల్ బయట ఉన్నటువంటి పేరా కాదు. God is expecting one thing, మంచి పేరు మనం కలిగిన వారుగా ఉండాలి. దేవుని బిడలారా, మంచి పేరు అంటే ఏంటిది? ఎందుకు దేవుడు ఆ పేరు అంటున్నాడు అంటే, మన పేరుంది, కానీ మన పేరుకు ముందు ఏదో ఒక చెడ్డది మనకు వచ్చేసింది. మన జీవితాల్లో ఉండకూడదు ఒకటి వచ్చేసింది. మన జీవితాల్లో మనం పొందుకోకూడదు ఒకటి వచ్చేసింది. మనం ఎక్స్పెక్ట్ చేయింది ఏదో మన జీవితాల్లోనికి వచ్చేసింది. అది మన విషయంలో కానీ, మన పిల్లల విషయంలో కానీ, మన యొక్క అవసరతల విషయంలో కానీ, somewhere or other another name was added to us. మరొక పేరు ఆపాదించబడింది. అది మంచి పేరు కాదు, అది మంచి పేరు కాదు, అది ఉండాల్సిన పేరు కాదు. కానీ దేవుడు అంటున్నాడు, జెఫన్యా ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతుంటున్నాడు, మీకు మంచి పేరును తెప్పింతును. బ్యాక్గ్రౌండ్ ఏంటి తెలుసా? జెఫన్యా కాలంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి తెలుసా? ఇశ్రాయేలు మ్యాప్ను మీరు గమనిస్తే ఉత్తర భాగం, దక్షిణ భాగం ఉంటుంది. ఉత్తర భాగంలో ఉండేటువంటి వారి జీవితంలో ఇదే సమస్య దక్షిణ ప్రాంతంలో ఉండేటువంటిది. పైన ఉన్న వారిని ఇశ్రాయేలు అనేవారు, కింద ఉన్న వారిని సౌత్లో ఉండేవారిని యూదులు అనేటువంటి వారు. ఇద్దరికీ చెడ్డ పేరే ఉంది. ఇద్దరికీ రాయబడినటువంటి గ్రంథం ఇది, ఒక్కరికి రాయబడిన గ్రంథం కాదు ఇది, ఇద్దరికీ రాయబడినటువంటి గ్రంథం ఇది. So in toto they are having a bad reputation. తప్పుడు పేరు, తప్పుడు గుర్తింపు వాళ్ళు కలిగి ఉన్నారు. అప్పుడు దేవుడు అంటున్నాడు, మీ పేరు ఎందుకు మారిపోయిందో ఒకసారి ఆలోచించండి, మరలా మీకు మంచి పేరును తెప్పింతును. దేవుని బిడ్డలారా, మంచి పేరు అంటే ఏంటిది? ఇందాక నేను అన్నాను కదా, పొట్టిగుండే పేరు పొడుగు చేసుకుంటే మంచిదవుతుందా? పొడుగుండే పేరు పొట్టి చేసుకుంటే మంచిదవుతుందా? బైబిల్ పేర్లు పెట్టుకుంటే మంచిదవుతుందా? ఏంటి మంచి పేరు? బైబిల్లో మనం గమనిస్తే ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ఏమంట? మంచి పేరును దేనితో కంపేర్ చేస్తున్నాడండి ఇక్కడ? సుగంధ తైలము. సుగంధ తైలము. దేవుని బిడ్డలారా, అంటే పర్ఫ్యూమ్, సెంట్, లేదంగా మన భాషలో చెప్తాం, ఇప్పుడు చాలా పేర్లు వచ్చేసాయి కదా, అత్తరని, డియోడరెంట్స్ అని, ఏదైనా మంచి స్మెల్ వచ్చేది, మంచి స్మెల్ వచ్చేది దానికంటే మంచి వాసన వచ్చే తైలము కంటే మంచి పేరు మేలు అన్నాడు. దేవుని బిడ్డలారా, మంచి వాసన ఇచ్చే పర్ఫ్యూమ్కు మంచి పేరుకు ఎందుకు ఆ రిలేషన్ తీసుకొచ్చాడు దేవుడు అక్కడ? దేవుని బిడ్డలారా, పర్ఫ్యూమ్ అనేటువంటిది కొద్ది కాలమే ఉంటుంది, మంచి పేరు ఎక్కువ కాలం ఉంటుంది. పర్ఫ్యూమ్ అనేటువంటిది నీ సెన్సెస్ మీద పనిచేస్తుంది, అంటే నీ ముక్కు పైన పనిచేస్తుంది అంతే, ఇంకా వేరే చోట ఎక్కడ పనిచేయదు. ఆ యొక్క సుగంధ వాసన లేదా సుగంధ తైలం అనేటువంటిది అంటే ఏదో ఒక ఏరియాకు సంబంధించిందిగా నీ పేరు ఉండకూడదు, అన్ని ఏరియాస్కు సంబంధించినటువంటిదిగా ఉండాలి. సుగంధ తైలము ఒక ఏరియాలో మాత్రమే పనిచేస్తుంది, ఇంకొక ఏరియాకు పోతే పనిచేయదు, మళ్ళీ మళ్ళీ అక్కడ మళ్ళీ అప్లై చేసుకోవాల్సి వస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, నువ్వు ఏదో చర్చిలో మంచి పేరు, బయట వేరొక పేరు, లేకపోతే బంధువుల దగ్గర ఒక పేరు, ఫ్రెండ్స్ దగ్గర ఇంకొక పేరు, చర్చిలో ఇంకొక చెడ్డ పేరు తెచ్చుకునేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండకూడదు. నీ పేరు సుగంధ తైలం కంటే మంచిదిగా ఉండాలి, సుగంధ తైలం కంటే మంచిదిగా ఉండాలి. సుగంధ తైలం యొక్క విచిత్రమైనటువంటి కార్యం ఏంటి తెలుసా? సుగంధ తైలం యొక్క విచిత్రమైన కార్యం, అది ప్రతిరోజు నువ్వు వాడతావు. చిట్ట చివరిగా వాడేది ఎక్కడ చెప్పాలా? చిట్ట చివరి ఎక్కడ వాడతాం? సమాధి దగ్గర ఆగిపోతుంది, సమాధి దగ్గర ఆగిపోతుంది. దేవుని బిడ్డలారా, సెంటు ఎక్కడ ఆగిపోతుంది తెలుసా? లాస్ట్ కొట్టే ప్లేస్ ఏంటి తెలుసా? లాస్ట్ మిగిలిన సెంటు బాటిల్స్ అన్ని తెచ్చి ఇంకా ఏదేదో పెడతారు కదా, అవన్నీ తీసుకొని వచ్చి సమాధిలో వేసేస్తాం. ఇంకా లాస్ట్ సెంటు లాస్ట్కి ఎక్కడ ఆగిపోతుంది అంటే సమాధి దగ్గర ఆగిపోతుంది. పర్ఫ్యూమ్ ఎక్కడ ఆగిపోతుంది అంటే సమాధి దగ్గర. కానీ మంచి పేరు ఎక్కడ ఉంటుందో తెలుసా? ఫిలిప్పీ పత్రికలో వ్రాయబడింది కదా, చూడాల్సిన పని లేదు. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందున్నాయి. హల్లెలూయా. పరలోకంలో కూడా ఒక పేరు గుర్తింపు కలుగుతుంది, అది మంచి పేరు. భూలోకంలో ప్రతి చోట మంచి పేరు, పరలోకంలో కూడా మంచి పేరు. దేవుని బిడ్డలారా, అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ఒకసారి మా అమ్మను ఒక రెప్యూటెడ్ హాస్పిటల్లో ఒక ఆపరేషన్ నిమిత్తమై జాయిన్ చేశాం. జాయిన్ చేసిన తర్వాత మేము జాయిన్ అయినటువంటి మరుసటి రోజు ఒక ఇరానియన్ లేడీ, అంటే ఇరాన్ దేశానికి సంబంధించిన లేడీ, నాకు మూరెడు హైట్ ఉంటుంది, నాకు మూరెడు వెడల్పు ఉంటుంది. ఆమె చాలా హైట్, వెయిట్, హెఫ్టీ ఫిగర్ అండి, హెఫ్టీ ఫిగర్. ఆమె ఫస్ట్ ఫ్లోర్లో ఎంటర్ అయిందంటే థర్డ్ ఫ్లోర్లో ఉండే మాకు స్మెల్ వస్తుంది. ఏం smell? Iran scent, super smell ఉంటుంది. ఆమె వస్తుందంటే ఇంక చాలు, ఇంకా హాస్పిటల్ కడగాల్సిన పనిలే, లోషన్ వేసి కడగాల్సిన పనిలే, ఆమె స్మెల్ చాలు, బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా. సో ఆమె వస్తూనే నేను అనుకునేవాడిని, అబ్బాయి ఏం సెంటు కొట్టింది అబ్బాయి, మా ఎంత భారతదేశంలో పుట్టి మనం ఊరికి తప్పైపోయిందేమో కానీ ఇరాన్లో పుట్టింటే సూపర్ గుండు, సెంటు బాగుంది అనుకుని అప్పుడప్పుడు అనుకుని బాధపడేవాడిని. సో ఒకరోజు 4-5 రోజుల తర్వాత మా అమ్మ అనింది, ఏందిరా ఈమెతో తలకాయ నొప్పి అనింది. ఏమ్మా ఏంటి ఈమెతో తలకాయ నొప్పి అయింది, స్మెల్ సూపర్ కదా అన్నాను. గమనించావా నువ్వు అన్నది. ఏం గమనించాలి? ఆమె హైట్ చాలా హైట్, ఆమె చాలా హెఫ్టీ పర్సనాలిటీ, ఆమెనేం గమనించాలి? సరిపోయినంత ఉంది, డోర్కు సరిపోయినంత ఉంది, ఆమెనేం గమనించాలి అన్నాను. లేదు లేదు, ఒకటి గమనించావా నువ్వు అనింది. ఏంటమ్మా అంటే, వచ్చినప్పటి నుంచి అదే డ్రెస్, వచ్చినప్పటి నుంచి అదే డ్రెస్. కాబట్టి ఆ డ్రెస్ మార్చలేదు కాబట్టి పర్ఫ్యూమ్ మారుస్తుంది, ఆమె పర్ఫ్యూమ్ మారుస్తుంది. దేవుని బిడ్డలారా, ఈ దినాన నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ నీకు నచ్చినట్టుగా ప్రవర్తించేటువంటి పేరు తెచ్చుకుంటున్నావేమో, ఎక్కడ కావాలంటే అక్కడ నచ్చినట్టుగా నువ్వు బిహేవ్ చేస్తున్నావేమో. దేవుడు అంటున్నాడు, అది కాదు మంచి పేరు, అది భూలోకంలో ప్రతి చోట ఒకే రకంగా ఉండాలి, అది పరలోకంలో కూడా రిఫ్లెక్ట్ కావాలి, పరలోకంలో కూడా కనపడాలి. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో we think about only things that are relevant to this world. ఈ లోకానికి సంబంధించిన వాటినే మనం ఆయా సందర్భాల్లో ఆలోచన చేస్తూ ఉంటాం. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. బైబిల్లో ఒక వ్యక్తిని మీ ఎదురుకు తీసుకొని వస్తాను, అతని పేరు ఎవరు చెప్పారు అనేటువంటిది బైబిల్లోని మీకు చూపిస్తాను. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం.
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాదియగువాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా, నీవు ఎక్కడి నుండి వచ్చితివని వానిని అడుగగా, అపవాది భూమి మీద అటు ఇటు తిరుగులాడుచు అందులో సంచరించుతూ వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
ఆలోచించితివా?
ఇక్కడ పరలోకంలోనికి, దేవుని సన్నిధానంలోనికి సాతాను ఒక రోజు వచ్చాడంట.
వచ్చినప్పుడు దేవుడు అడుగుతుంటున్నాడు, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు అంటే అటు ఇటు తిరుగుతూ వచ్చాను. ఎక్కడ తిరిగాడంట? అపవాది మట్టసంగా ఒక చోట ఉండడు. రాయలసీమ భాష మాట్లాడుతున్నా, చర్చిలో కొంతమంది మట్టసంగా ఉండరు, అటు ఇటు తిరుగుతుంటారు. ఆ బ్యాచ్ ఏ బ్యాచ్? ఇంట్లో ఉండరు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఆ బ్యాచ్ ఏం బ్యాచ్? నేను కాదు, బైబిల్ చెప్తుంది. దేవుని బిడ్డలారా, కొంతమందికి ఇల్లు నరకంగా ఉంటుంది, నరకంగా ఉంటుంది. ఎందుకు తెలుసా? అపవాది వాళ్ళని బయటికి తీసుకుపోతాడు, అటు ఇటు తిరిగి వస్తూ ఉండు, తిరుగుతూ ఉండు, ఊరంతా తిరుగుతూ ఉండు, ఊరంతా ఫ్రెండ్స్ పెట్టుకో. దేవుని బిడ్డలారా, ఫ్రెండ్స్ ఉండడం తప్పు కాదు, అటు ఇటు తిరుగుతూ వచ్చిందంట ఈ యొక్క సాతాను. దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు అడుగుతుంటున్నాడు, ఓహో భూలోకంలో అటు ఇటు తిరిగావా అంటే భూలోకంలో తిరుగుతాడు, వేరే లోకాలు కూడా ఉన్నాయని దాని అర్థం. దేవుని బిడ్డలారా, బైబిల్ను మనము కొంచెం లోతు చదివితే అనేక సత్యాలు బయటకు వస్తాయి. ఇక్కడ నేను భూలోకంలో అటు ఇటు తిరుగుతూ వచ్చాను అంటే వేరే లోకంలో కూడా అపవాది తిరుగుతూ ఉంటాడు. మరి అది ఏ లోకమో మనం పరలోకానికి వెళ్ళినప్పుడు లేదా బై మిస్టేక్ నరకానికి వెళ్ళినప్పుడు కనుక్కుందాం. ఇక్కడ బైబిల్లో వ్రాయబడినటువంటి మాట, అప్పుడు దేవుడు అడుగుతుంటున్నాడు, సాతానా నువ్వు భూలోకంలో తిరుగుతూ వచ్చావా, యోబు సంగతి నీకు తెలుసా అన్నాడు. దేవుని బిడ్డలారా, పరలోకంలో ఏ వ్యక్తి యొక్క పేరు వినబడుతుంది? యోబు పేరు వినబడుతుంది. దేవుని దగ్గర, దయ్యం దగ్గర ఒక పేరు వినబడుతుంది. ఏం పేరు? యోబు సంగతి ఆలోచించితివా. వెంటనే అపవాది అంటున్నాడు, అవునా సారీ ప్రభా, భూలోకంలో చాలామంది ఉన్నారు, I was so busy with different activities, ఎవరిని ఏ పాపంలో పెట్టాలో ఆలోచన చేస్తూ నేను యోబు అనలేదు. వెంటనే అపవాది కూడా అంటున్నాడు, అవును నాకు తెలుసు యోబు. దేవుని బిడ్డలారా, పరలోకంలో దేవుడి దగ్గరికి వెళ్ళి, ప్రభా భూలోకంలో ఎన్ని లక్షల మంది ఆ దినాల్లో ఉన్నారు, యోబు కాలంలో ఎన్ని లక్షల మంది ఉన్నారు, ఈ లక్షల మందిలో ఎవరిని నువ్వు గుర్తించావు అంటే బైబిల్లో వ్రాయబడింది యోబును గుర్తించాడంట, యోబును గుర్తించాడంట. దేవుని బిడ్డలారా, ఒకవేళ కడపను గురించి చెప్తే నీ పేరు నా పేరు దేవునికి జ్ఞాపకం వచ్చింది అనుకుందాం, మన పేరు మంచి పేరండి. ఒకవేళ నీ వీధిని గురించి దేవుడు మాట్లాడినప్పుడు నీ పేరు దేవుడు చెప్పగలిగితే నీ పేరు మంచి పేరండి. ఒకవేళ నీ బంధువులందరి మధ్య నువ్వు కూర్చున్నప్పుడు నీ పేరు దేవుడు చెప్పగలిగితే నీ పేరు మంచి పేరండి. మనుషుల ఎదుట, అందుకే పౌలు ఒక మాట అంటాడు, నేను మనుషుల దయను సంపాదించుకొన కోరుచున్నానా? కాదు కాదు, నేను దేవుని దయను సంపాదించుకొన కోరుచున్నా. I want to be acknowledged, I want to be identified by God. దేవుని ద్వారా నేను గుర్తించబడాలి. ఎందుకు తెలుసా? మంచి పేరు అంటే ఏంటి తెలుసా? మనుషులు చెప్పుకునే పేరు కాదు, దేవుడు గుర్తించేటువంటి పేరు, దేవుడు గుర్తించేటువంటి పేరు. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. ఈ జెఫన్యా కాలంలో ప్రజల యొక్క పరిస్థితి ఏంటి తెలుసా? దేవుడు చెప్పేటువంటి ఒక్క వ్యక్తి కూడా అక్కడ కనపడలేదు, ఒక్క వ్యక్తి పేరు కూడా దేవునికి జ్ఞాపకం లేకుండా పోతుంది. అందుకే దేవుడు అంటాడు, మీ పేర్లన్నీ వేరొక రకంగా ఉన్నాయి. కుంటిగా నడిచేవారు ఒకరైతే, అవమానం పొందేటువంటి వారు ఒకరైతే, హింసించబడేవారు ఒకరైతే, I could not able to identify one name, ఒక్క పేరు కూడా నాకు కనపడలేదు. మరి యోబు దగ్గరికి వస్తుండగానే భూలోకంలో అటు ఇటు తిరిగావా, భూలోకమంతటిని జల్లెడబట్టావా, అట్లయితే have you heard the name of Job? యోబు పేరు విన్నావా? దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. సాతాన్ అంటాడు, ఎస్. మంచి పేరంటే ఏంటి తెలుసా? చిన్న పేరా, పెద్ద పేరా, బైబిల్ పేరా, అదా ఇదా? యోబు గురించి బైబిల్లో ఉంది కాబట్టి నువ్వు బైబిల్లో పేరు పెట్టుకున్నావు. యోబుకు అదేం బైబిల్లో ఉన్నటువంటి పేరు కాదు, అది ఆ రోజుల్లో ఉన్నటువంటి పేరు. అది ఆ దినాల్లో బైబిల్ లేదు, ఆ దినాన చెప్పాలంటే ఒక చర్చి లేదు, ఏమి లేదు. కానీ యోబు పేరు ఈరోజు అందరూ వాడుతున్నారంటే కారణం ఏంటంటే యోబును గురించి దేవుడే కాదు, దేవుని గ్రంథంలో కూడా వచ్చింది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, మంచి పేరంటే అది మంచి పేరు. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, మంచి పేరు మేలు. ఈరోజు దేవుని అడుగుదాం, ప్రభా యోబును ఎందుకు గుర్తుపెట్టుకున్నావు నువ్వు? Why you remember Job? యోబు ఒక్కడే నీకు ఎందుకు మంచి వ్యక్తిగా కనపడ్డాడు? Why you could even remember? కొన్ని సందర్భాల్లో మనం చెప్తుంటాం కదా, పేరు మర్చిపోయి మనం ఏం చెప్తాం తెలుసా? వెంటనే ఏం చెప్తాం తెలుసా? ఆ ఊర్లో, ఆ వీధిలో, ఆ ఇంటి పక్కన ఆర్టీసీలో పనిచేస్తారే, వాళ్ళ ఇంట్లో రెండో అబ్బాయి ఉన్నాడే, ఏం పేరు అంటాం. పేరు గుర్తుండదు మనకు. వీధి ఉంటుంది, ఇల్లు ఉంటుంది, ఆర్టీసీ డిపార్ట్మెంట్ అంటాము, అన్నీ చెప్తాం, కానీ పేరుండదు. దేవుడు అలా చెప్పాలి. భూలోకంలో ఊజు అనేటువంటి ప్రాంతంలో యోబు అనేటువంటి వ్యక్తి ఉన్నాడు కదా, ఆ వ్యక్తి అనలేదు, డైరెక్ట్గా దేవుడు మాట్లాడుతుంటున్నాడు. భూలోకంలో ఉన్న యోబు యొక్క పేరు పరలోకంలో దేవుడు మర్చిపోలేదు, జ్ఞాపకం ఉంచుకున్నాడు. అది మంచి పేరు. దేవుడు అడుగుతున్నాడు, ఇప్పుడు పరీక్షించుకుందాం. సుధీర్ అనే నా పేరు గురించి దేవుడు డైరెక్ట్గా చెప్పగలడా, లేకపోతే వెతుకుతాడా? నీ గురించి నా గురించి దేవుడు మాట్లాడడానికి వెతుకుతాడా దేవుడు? ఆలోచన చేద్దాం. మరి యోబుకి ఎందుకు ఆ పేరు వచ్చింది? యోబు పేరు గురించి దేవుడు కానీ సాతాను కానీ ప్రస్తావించడంలో గల ఉద్దేశం ఏంటిది? యోబులో ఉన్నటువంటి మూడు లక్షణాలు మీదట నేను ఉంచాలని కోరుతున్నాను. మొదటి అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. Book of Job chapter 1 verse 1.
ఊజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు.
ఊజు దేశమందు యోబు అని ఒక మనుష్యుడుండెను, ఒక మనుష్యుడుండెను కదా. ఇప్పుడు ఇదే మొదటి అధ్యాయం మొదటి వచనం చదివాం. ఇప్పుడు మొదటి అధ్యాయం 8వ వచనం.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
అందుకు యెహోవా,
అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు.
1వ అధ్యాయం 1వ వచనం ఆథర్ రాస్తుంటున్నాడు. ఆ ఆథర్ అంటే ఆ యొక్క రచయిత రాస్తుంటున్నాడు.
8వ వచనం ఎవరు చెప్తున్నారంటే దేవుడు చెప్తున్నాడు. ఆథర్ ఎట్లా రాస్తున్నాడో అదే రకంగా దేవుడు కూడా చెప్తున్నాడండి. అంటే భూలోకంలో ఏ గుర్తింపు ఉందో పరలోకంలో దేవుని దగ్గర కూడా అదే గుర్తింపు ఉంది. అదే గుర్తింపు. ఏంటి ఆ గుర్తింపు? ఏంటి ఆ గుర్తింపు? యోబు యొక్క ఆస్తిని బట్టి గుర్తింపు కాదు, యోబు యొక్క పిల్లలు అందమైన వారు కాబట్టి పరలోకంలో గుర్తింపు కాదు, యోబుకు భార్య ఉందని కాదు, యోబు దగ్గర పనివారున్నారని కాదు. యోబుకున్నటువంటి మూడు లక్షణాలు, మూడే మూడు లక్షణాలు యోబుకు ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ మూడు మన జీవితంలో ఉన్నాయో పరీక్షించుకుందాం. నెంబర్ వన్, మొదటి అధ్యాయం మొదటి వచనం, మొదటి అధ్యాయం 8వ వచనం, రెండిట్లో కూడా ఈ మూడు లక్షణాలు ఉన్నాయండి. ఏంటి ఆ మొదటి వచనం? మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఒక మనుష్యుడుండెను, అతడు యథార్థవర్తనుడు. ఎవరంటే యోబు. యోబును గురించి బైబిల్లో సింపుల్గా చెప్తుంది, మనుష్యుడుండెను, మనుష్యుడుండెను. అతడు దైవ సేవకుడు కాదు, మనుష్యుడుండెను. ఆస్తిపరుడు కాదు, మనుష్యుడుండెను. కుటుంబం కలిగిన వాడు కాదు, మనుష్యుడుండెను. అంటే మనుషులందరి ఎదుట పెడితే యోబు కూడా ఒక మనిషే. He is not a super man or he is not a hyper man, వేరొక గొప్ప ప్రత్యేకతలు కలిగిన వ్యక్తి కాదు. కానీ ఆ తర్వాత లైన్ ఉంటుంది, యోబుని ఎందుకు దేవుడు గుర్తుపెట్టుకున్నాడంటే, యోబు పేరు ఎందుకు పరలోకంలో వినబడిందంటే, యోబు పేరు ఎందుకు సాతాను గుర్తుపెట్టుకున్నాడంటే, ఫస్ట్ క్యారెక్టర్ యోబు యథార్థవర్తనుడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో నీ పేరు మంచి పేరుగా ఎప్పుడు మారుతుందో తెలుసా? నీ జీవితంలో యథార్థత ఉంటే. యథార్థత ఉంటే. దేవుని బిడ్డలారా, యథార్థత అంటే ఏంటిది? ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే ఇంటెగ్రిటీ అని ఉంటుంది. ఇంటెగ్రిటీ అనేటువంటి పదము దేంట్లో నుంచి వచ్చింది తెలుసా? ఇంటీజర్ అనే పదం వచ్చింది. ఇంటీజర్, మినిమం మ్యాథ్స్ చదివిన వాళ్ళకు, ఇంగ్లీష్ మీడియంలో మ్యాథ్స్ చదివిన వాళ్ళకు ఇంటీజర్ అనేటువంటిది వస్తుంది. Integer, what is an integer? It is a complete. Complete అంటే ఇంటెగ్రిటీ అంటే ఏంటి తెలుసా? It is a complete. Complete అంటే ఏంటి బ్రదర్ కంప్లీట్ అంటే? యోబు అనే పేరు కంప్లీటా? అంతే. నా ఏదన్నా 3, సుధీర్ 3, యోబు 2. కంప్లీట్ ఏం కాదు, చిన్న పేరు. ఇంకా మన భాషలో చెప్పాలంటే తుంట పీస్ పేరు అది. అలాంటి పేరు కంప్లీట్ ఎట్లా అవుతుంది? కంప్లీట్ అంటే పేరును బట్టి కాదు, పేరు కలిగిన వ్యక్తి యొక్క లక్షణాలను బట్టి. ఏం లక్షణం ఉందంట? యథార్థవర్తనుడంట. ఇంటెగ్రిటీ, ఇంటీజర్ అంటే ఏంటి తెలుసా? ఎటు చూచినా ఒకే రకంగా ఉండడం, బయట ఒకే రకంగా ఉండడం, లోపల ఒకే రకంగా ఉండడం. చర్చికి వచ్చినప్పుడు ఎట్లా కనపడతావో ఇంట్లో అదే రకంగా కనపడతావు. ఒంటరిగా ఉన్నప్పుడు ఏ రకంగా కనపడతావో అందరి ముందర అదే రకంగా కనపడతావు. There is no double shades. రెండు రకాలుగా ఉండవు, రెండు రకాలుగా ఉండవు. ఇంతకుముందు, ఇప్పుడు లేదనుకుంటుంది, ఇంతకుముందు ఒక క్లాత్ వచ్చింది, చాలామంది చీరలు షర్ట్లు కుట్టించుకున్నారు.
ఏంటి తెలుసా? చైనా క్లాత్ అంటారు. చైనా అది చూసి ఎట్లుంటుంది తెలుసా? గ్రీన్ ఉంటుంది, కానీ లైట్ పడి అలా తిరిగామనుకో ఇంకా కలర్ తలుక్కుని మెరిచింటుంది. అంటే దాంట్లో ఒకే కలర్ కాదు. ఇప్పుడు నాదంతా ఒకే కలర్, ఎట్లా తిరుగు పల్టీ కొట్టు ఏం కాదు, ఒకే కలర్ కనపడుతుంది. కానీ చైనా క్లాత్ మీరు చూస్తే అది ఒక రకంగా కనబడుతుంటుంది. కొంచెం యాంగిల్ మారిందనుకో, లైట్ ఎఫెక్ట్ మారిందనుకో మారిపోతుందండి. యథార్థత అంటే ఏంటి తెలుసా? ఎప్పటికీ ఒకే రకంగా జీవించడం. యోబు డబ్బు కలిగినందుకు ఒక రకంగా, పనివారి దగ్గర ఒక రకంగా, ఇంటిలో ఒక రకంగా, భార్య దగ్గర ఒక రకంగా, ఫ్రెండ్స్ దగ్గర ఒక రకంగా కాదు కాదు, బైబిల్లో వ్రాయబడింది యథార్థవర్తనుడు. దేవుని బిడ్డలారా, ఈ ఉపవాస ప్రార్థనలో దేవుడు మనకి ఇవ్వాలనుకున్న ఆశీర్వాదం ఏంటి తెలుసా? ఈ యథార్థత. ఈ యథార్థత నీ జీవితంలో నా జీవితంలో ఉండాల్సినటువంటిది ఏంటి తెలుసా? యథార్థత. యథార్థత అంటే ఏంటి తెలుసా? అన్ని పరిస్థితుల్లో ఒకే రకంగా ఉండడం. అంటే యోబును గురించి మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఊజు దేశంలో అతడు ఉంటున్నాడు, తూర్పు దిక్కున వారందరిలో కల్లా ఆశీర్వదించబడినప్పుడు యథార్థవర్తనుడు. కానీ ఒకే ఒక రోజు పిల్లలు, ఆస్తి, అంతస్తు, ఆరోగ్యం మొత్తం కోల్పోయి పెంకు తీసుకొని ఒళ్ళు గోక్కుంటూ ఉంటే వాళ్ళ భార్య వచ్చి ఒక మాట అంటది, యోబు ఇంకను యథార్థతను వదలకుండా ఉంటావా? దేవా, జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం ప్రకారం నాకు మంచి పేరునిస్తానన్నావు ప్రభా. దేవా, నా జీవితంలో నాకు చెడు పేరుందని నాకు అర్థమైపోయింది. సుగంధ ద్రవ్యములాగా, సుగంధ తైలములాగా నా పేరుందేమో. కొద్ది ఏరియాస్లో, కొద్ది స్థలాల్లో, కొంతమంది ఎదుట మంచి పేరు, సుగంధ తైలంలాగా నేను మారిపోయానేమో ప్రభా. దేవా, నన్ను క్షమించు, నన్ను క్షమించు. ఉపవాస ప్రార్థనలో నిన్నటి దిన వాక్యంలో చూసాం, నిజమైన ఉపవాస ప్రార్థనలో ఏముంటుంది తెలుసా? పశ్చాత్తాపం ఉంటుంది. నినవే పట్టణస్తులు ఉపవాసం ఉండి పశ్చాత్తాపపడి గోనె పట్టకట్టుకున్నారు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితంలో నీ గురించినటువంటి పేరు ఏ రకంగా భూలోకంలో కనపడుతుంది? సాతాను దగ్గర కనపడుతుంది, దేవుని దగ్గర కనపడుతుంది. పరీక్షించుకుందాం. How people are going to testify about you and me. నీ గురించి నా గురించి ప్రజలు ఏమని సాక్ష్యం ఇవ్వగలరు? దేవుడు యోబుని గురించి ఇచ్చిన సాక్ష్యం అల్టిమేట్. మరి మన జీవితంలో ఎలాంటి సాక్ష్యం మనం కలిగి ఉన్నామో పరీక్షించుకుందాం. పలుమార్లు పడిపోయాం, తెలిసి తెలిసి పాపం చేశాం, దేవుని దృష్టిలో యథార్థంగా లేం మనం. మన జీవితాల్లో మనం న్యాయాన్ని తప్పాం, భయభక్తులు కలిగి ఉంటూ తిరిగి పాపాన్ని కలిగి జీవిస్తున్నాం. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, విసర్జిస్తావా, వదిలేస్తావా? వదిలేసింది తిరిగి వస్తుంది, విసర్జించింది మళ్ళీ రాదు, మళ్ళీ రాదు. మళ్ళీ నువ్వు వెళుతున్నావంటే కుక్క తన వాంతి తిరిగినట్లే. నీ జీవితంలో భయభక్తులు లేవు, భయభక్తులు లేవు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, జెఫన్యా 3:20 ప్రకారం జనులందరి ఎదుట మంచి పేరును మీకు తెప్పింతును. నీ యొక్క న్యాయమైన జీవితం, నీ యొక్క భయభక్తులతో కూడి పాపాన్ని విసర్జించిన జీవితం. ఎన్నిసార్లు నువ్వు నాతో మాట్లాడుతున్న వాక్యం ద్వారా న్యాయాన్ని తప్పి తిరుగుతున్నాను ప్రభా, పలుమార్లు, అందుకే పాట పాడాను, పలుమార్లు వైదొలుగుతున్నాం. దేవుడు పరలోక దర్శనాలు మనకిస్తున్నాడు. వాక్య ప్రకారం నువ్వు జీవించాలని దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, are we changing our lives? మన జీవితాలు మనం మార్చుకుంటున్నామా? లేకపోతే ఈరోజు సరి చేసుకుందాం. హల్లెలూయా. ఒక నిమిషం సేపు మనల్ని మనం పరీక్షించుకుంటూ ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.